15వ అధ్యాయం ధర్మశాస్త్రోపదేశకుల గురించి రాయలే. ఎత్తబడతామా విడబడతామా డౌట్ గురించి రాశాడా? ఏం థామస్ ఎందుకు రాశాడు? చూడు ఎలాగైపోయి నువ్వు. ఇప్పుడు నీ స్థానంలో అవివేకుల తలంపులు మోసపోకండి. విషయం ఏంటంటే యెజబెలు దాని పిల్లలు లేదా యెజబెలు దాని క్రియలు అజ్ఞానాన్ని చెప్తున్నాయి. ఏంటి అజ్ఞానం చెప్తున్నాయంటే ఏమీ లేదు, అందరం ఎత్తబడతాం, అక్కడ ఏమి తేడాలు ఉండవని చెప్తున్నాయి. ఉంటాయి. అసలు లేకపోతే రేపు చనిపోదాము కనుక తిందము త్రాగుదాం, మోసపోకుడి, దుష్ట సంగతి మంచి నడవడిని చెరుపునని చెప్పాడు. ఇదంతా ఎందుకు రాశాడు? అసలు కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం ధర్మశాస్త్రోపదేశకుల గురించి రాయలే. ఎత్తబడతామా విడబడతామా డౌట్ గురించి రాశాడా? ఏం థామస్ ఎందుకు రాశాడు? 15:12 మీలో పునరుద్ధానం లేదని చెప్పేడు వారు ఉన్నారన్నాడు. పునరుద్ధానం లేదని చెప్తున్నారంటే అర్థం ఏంటి? పునరుద్ధానం గతించిపోయిందని అర్థం. పునరుద్ధానం ఎప్పుడు గతించిపోయిందని? యేసుప్రభు నమ్మినప్పుడే గతించిపోయింది. అందుకనే తీర్పు కూడా ఏమైనట్టు? యేసుప్రభు నమ్మినప్పుడే గతించిపోయింది. దీన శరీరం కూడా ఏమైనట్టు? యేసుప్రభు నమ్మినప్పుడే మారిపోయింది. నేను అడుగుతాను, యేసుప్రభు నమ్మినప్పుడు మీ శరీరం మారిపోయిందంటే మహిమ శరీరం వచ్చేసిందని అర్థం కాదు. వాళ్ళు ఏమనగలరు, మహిమ శరీరమే రాలేదు కానీ మన శరీరంలో పాపం లేదు అంటారు. ఈ సాతాను గూఢమైన సంగతులు కానీ మనం ఎరకపోతే తప్పు చేస్తాం. మనం తప్పు చేస్తూ ఏమనుకుంటాం? నేను తప్పు చేసినా నేను నీతిమంతుడు అనుకుంటాను. నువ్వు తప్పు చేసినా నువ్వు నీతిమంతుడు అనుకున్నా నీతిమంతుడివే. ఏం సత్యనారాయణ అన్న చెప్పండి? అనుకున్నా నీతిమంతుడివే, అనుకోకపోయి నీతిమంతుడు. నేను చెప్పేది అది. అనుకున్నా నీతిమంతుడివే, అనుకోకపోయి. ఇప్పుడు అనుకున్న వాళ్ళు ఎవరు? అనుకున్న వాళ్ళు ఎవరు? పాపం.